మంచిర్యాల జిల్లాలో రైతులకు పూర్తి సరిపడా వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కిసాన్ మోర్చా బృందం రాష్ట్ర పర్యటనలో భాగంగా మంచిర్యాల జిల్లాలోని లక్షేటిపేట మండలంలోని ఇటిక్యాల గ్రామ వరిధాన్య కొనుగోలు కేంద్రాలను పర్యటించి ఆయన మాట్లాడారు. రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను వరిధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీసుకువస్తే అధికారులు రైతులకు సరిపడా సౌకర్యాలు ఏర్పాటు చేయలేదని, ఇక్కడ అధికారులు ఎవరూ లేరు అని తెలిపారు. అకాల వర్షాలకు రైతులకు కొనుగోలు కేంద్రాల వద్ద పట్టాలు లేవని, అకాల వర్షాలతో వరిధాన్యం తడిసి ముద్దయిపోతుందని, దీంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. మంచిర్యాల జిల్లాలో పూర్తి సరిపడా కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం వరి ధాన్యం క్వింటాకు 2320 రూపాయలు మద్దతు ధర ఇస్తుందని, దానికి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 500 బోనస్ కలిపి ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఎన్నికల్లో 500 బోనస్ రైతులకు ఇస్తారన్న హామీని నిలబెట్టుకోవాలని తెలిపారు. ఏ రోజుకు ఆ రోజు వచ్చిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల వద్ద తీసుకోవాలన్నారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, చిలుకూరి రమేష్, బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్, కిసాన్ మోర్చా నాయకులు తమ్మిడేడి శ్రీనివాస్, మోటపలుకుల గురువయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతు లేనిదే జై కిసాన్, కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, జై కిసాన్.
రైతులు ఆరుగాలం కష్టించి పండించినటువంటి వరి ధాన్యం పూర్తిగా కూడా ఇలా అమ్ముకోవడం కోసం మార్కెట్కి తీసుకొస్తే, కొనుగోలు కేంద్రాలకు తీసుకొస్తే, పిఎస్సి తీసుకొస్తే ఇక్కడ అధికారులు ఎవరు కూడా కనిపించకపోవడం విచారకరం. వెంటనే మంచిర్యాల జిల్లాలో పూర్తిగా కూడా సరిపడా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలి. కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ప్రతి క్వింటాలకు 2320 రూపాయలు కనీస మద్దతు ధర చెల్లిస్తున్నది. దానికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ఇస్తాను మీరు ఎన్నికల 2023 ఎన్నికల్లో జరిగినప్పుడు శాసనసభ ఎన్నికల్లో మీరు వాగ్దానం చేసినారు. 2023 శాసనసభ ఎన్నికలు రైతుల యొక్క ఓట్లేసి గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు నట్టేట ముంచుతున్నారు. మీరు ఇచ్చినటువంటి బోనస్ 500 రూపాయలు ఇస్తా అన్నారు. కనీస మద్దతు ధర పైన అదనంగా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మేచర్ లేదు, ఇవాళ వడ్లన్నీ కూడా పేలిపోతున్నాయి, పేలాలు లెక్క అవుతున్నది. ఇక్కడ అధికారులు ఏ రోజు వచ్చినటువంటి ధాన్యాన్ని అదే రోజు కాంటేయాలి. ఏ రోజు వానాకాలం కాదు కాబట్టి, వర్షాకాలం కాదు కాబట్టి వెంటనే కొనుగోలు చేయాలి. లేట్ అవుతా ఉంటే పూర్తిగా కూడా పేలం అయిపోతున్నది. 10, 11 మేచర్ ఉన్నది, ఎందుకు కొనుగోలు చేస్తలేరు? ఇక్కడ పూర్తిగా కూడా ప్యాడీ క్లీనర్స్ లేవు. ఒక గంట ప్యాడీ క్లీనర్కు రైతు సొంతంగా పెట్టుకుంటే 800 రూపాయలు చెల్లించవలసి వస్తున్నది. 60 రూపాయలు అమాలికి ఇవ్వాల్సి వస్తున్నది. అదేవిధంగా పట్టాలు కొనుగోలు చేసుకున్నారు, కిరాయి తెచ్చుకుంటున్నారు, టార్పాలు తెచ్చుకుంటున్నారు. ఈ ప్రభుత్వం కనీసమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకపోకుండా విచారకరం.
రైతుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ఏందో ఇక్కడికి వస్తే తెలుస్తూ ఉన్నది. ఒక అధికారులు లేరు, కాంటాలు లేవు, లారీలు లేవు. ఒక్క లారీ పోయిందట అన్లోడ్ ఇక్కడి నుంచి. కాబట్టి పూర్తిగా కూడా ఇవన్నీ వేసి పంపినా కూడా మిల్లర్ కాడికి పోతే రైతుల యొక్క జీవితం పూర్తిగా కూడా మిల్లర్ల యొక్క చేతిలో కీలుబొమ్మగా తయారైపోయింది. ప్రభుత్వం పూర్తిగా కూడా కుమ్మక్కైపోతున్నారు అధికారులు అందరూ కూడా. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాము, కేంద్ర ప్రభుత్వం హమాలీలకు ఛార్జీలు ఇస్తున్నది, పట్టాలు ఇస్తున్నది, ఈ యొక్క బస్తాలు ఇస్తుంది, పురుకోసం ఇస్తున్నది, తర్వాత కాంటాలు కిరాయిలు ఇస్తున్నది, తర్వాత 3 నెలలకు పూర్తిగా కూడా ఇంట్రెస్ట్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. కేవలం మీరు మానిటరింగ్ చేసేప్పుడు కూడా చేతనైతలేదు ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి పూర్తిగా కూడా ధాన్యం కొనుగోలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చినట్టు వాగ్దానం 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి, 2 లక్షల రూపాయల వరకు పూర్తిగా కూడా రుణమాఫీ చేయాలి. 15
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గత 10 రోజుల నుంచి రైతాంగంగా ఉన్న సమస్యలన్నిటి కూడా తెలుసుకోవడం కోసం కిసాన్ మోర్చా బృందం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు మంచిర్యాల జిల్లాలో కూడా గోలి మధుసూదన్ రెడ్డి గారి నేతృత్వంలో బృందం బయలుదేరి ఇక్కడ మంచిర్యాల ప్రాంత వాసులైన బీజేపీ నాయకులు, కిసాన్ మోర్చా నాయకులు అందరూ కూడా కలిసి ఈ రోజున పర్యటన చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తుంటే వాస్తవంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వడ్లు కొనుగోలు కేంద్రాల దగ్గర ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయలేదంటే సిగ్గుచేటు. ఒకటో అర స్టార్ట్ చేసినామని చెప్తున్నారు. మరి వర్షాలు వస్తున్నాయి, మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం, చాలా ప్రాంతాల్లో పట్టాలు కూడా లేవు. వాళ్ళని చాలా ప్రాంతాల్లో మామిడి రైతులు ఉన్నారు, మామిడి రైతులు కూడా నష్టపోయారు. అదే కాకుండా మొక్కజొన్న రైతులు నష్టపోయారు. ఎక్కడ చూసినా కళ్ళాల్లో ఆరబోసుకున్నారు రైతులు సొంతంగా. వారి కనీసం పట్టాలు ఇద్దామనే జ్ఞానం కూడా లేదు. ఖచ్చితంగా రైతుల్ని ఆదుకోవాలి. కానీ మీరు చెబుతున్నారు, మీరు రైతులను ఆదుకుంటున్నామని చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న మద్దతు ధర మీకు దాదాపు 2300 రూపాయలు ఇస్తుంది వడ్లకు కానీ మొక్కజొన్నలకు కానీ అన్ని పంటలకి. మరి ఇక్కడ ఏర్పాటు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి పురుకోసు దగ్గర నుంచి బస్తా నుంచి వాళ్ళు కొన్నది కమిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ తక్షణం ఎందుకు కొనుగోలు చేయట్లేదు అంటే మిల్లర్లతో కుమ్మక్క ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తుందా? ఎందుకంటే రైతుని ఈ రోజున మంచిగున్న ఓట్లు కూడా తూర్పాలు పోయాలంటున్నారు. ఒక రైతు తూర్పు